నమస్తే వేణు గారు, ఎలా ఉన్నారు?
నమస్తే అక్క, బాగున్నాం.
దివాళీ ఎలా జరిగింది? దివాళీ
చాలా బాగా జరిగింది. చెప్పాలంటే మన కస్టమర్స్ దివాళీ అప్పుడు కూడా వదిలిపెట్టలేదు మెసేజ్లకి, మీ వీడియో వస్తలేదని.
ఓకే
సో ఈ రోజు వీడియో ఇస్తున్నాం. అంటే వీడియోలో కొత్త కలెక్షన్స్ మాకు ఇక్కడ సూరత్లో దివాళీ అంటే అందరికీ తెలుసు, మాక్సిమం టెన్ డేస్ క్లోజ్ ఉంటుంది. ఆల్రెడీ కస్టమర్స్ కోసం మేము ఒక దివాళీ ముందే మేము కొన్ని డిజైన్స్ ఇచ్చి పెట్టాము, అవి ఇప్పుడు వచ్చాయి. ఈ వీడియోలో ఓన్లీ ట్వంటీ డిజైన్స్ వరకు చూపిస్తాను, చూడండి.
ఓకే, ట్వంటీ డిజైన్స్ వరకు రిలీజ్ చేసిందంటే ఆ డిజైన్స్ అనేవి మనం చూసేద్దాం పట.
అండ్ ఇప్పుడు నేను చూపించే డిజైన్స్ కూడా అక్క, మీరు ఈ శారీసే బయట డ్యామేజ్ చీరలు అంటే మిస్ప్రింట్ శారీస్ అని చెప్పేసి వాళ్ళు పదిహేను వందలకి పన్నెండు వందలకి అమ్ముతున్నారు. బట్ మేము ఫ్రెష్ శారీసే వాళ్ళకి పన్నెండు వందలకి పదకొండు వందలకి పదమూడు వందలకి అందిస్తున్నాం.
ఓకే, మిస్ ప్రింట్ అది మీకు తెలుసు కదా, మిస్ ప్రింట్ అని మిస్ వీవింగ్ కూడా ఉన్నాయి చూడు.
చూడండి,
దీంట్లో వీవింగ్ మిస్టేక్ శారీస్ కూడా ఉన్నాయి. అలాంటి చీరలే మీకు పన్నెండు వందల పదమూడు, కానీ ఫ్రెష్ వచ్చి అంటే ఏ దారం పోవడం కానీ డ్యామేజ్ కానీ ఏమి లేని చీరలే ఆ రేటుకి మీకు సప్లై చేస్తుంది అనమాట.
ఏముండదు. బయట కట్ట తక్కువ అట్లని చెప్పి మీకు తక్కువ రేటుకి ఇస్తున్నారు, బట్ మన దగ్గర ఫ్రెష్.
ఓకే ఇక
చూసేద్దాం ఇప్పుడైతే ఫటాఫట్.
okay
తెలుసు శివశక్తి ఫ్యాషన్ అంటే first eleven ninety nine sari అనేది ఖచ్చితంగా ఉండాలి మనకి.
okay
ఎయిట్ గ్రామ్ గోల్డ్ శారీస్ చూడొచ్చు,
okay eight gram gold saris మనకు సెవెన్ నైంటీ నైన్ అంటే eleven ninety nine అంటే సారీ.
eleven ninety nine పదకొండు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
ఓకే, పదకొండు వందల తొంభై తొమ్మిది రూపాయలకు మీకు చీర అనేది.
చూడండి, ఇది వచ్చేసి బ్లౌజ్ మనకి.
ఓకే,
పళ్ళు చూడండి, ఈ విధంగా పళ్ళు వస్తుంది మనకి.
శారీ కలర్ కాంబినేషన్ కూడా మీరు చూడొచ్చు.
కలర్ అసలు excellent colour, shining.
Okay
Only పదకొండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే, eight gram gold saris.
okay okay eight gram gold saris అంటే చూడండి ఫ్రెండ్స్. ఇక ఇవల్ల మీకు
ఇవే మనకి మిస్ప్రింట్లో వచ్చేసి మీకు అంటే చీర తక్కువ అక్కడక్కడ పోగుపోయిందని చెప్పి చాలా తక్కువ ఎక్కువ రేటుకి అమ్ముతున్నారు. మన దగ్గర ఫ్రెష్ శారీస్ ఏముండదు మీకు దీంట్లో కూడా.
ఓకే చూడండి, మనకు మస్తు సూపర్ డూపర్ శారీ అసలుకి.
చూడండి దాని బ్లౌజ్ కలర్స్ ఇందులో ఎట్లా అంటే మన దగ్గర ప్యూర్కి సంబంధించినవి కాబట్టి మేము ఏదైతే కలర్ కూర్చుంటుందో దాని మీద శారీస్ రెడీ చేయడం జరుగుతుంది.
దీంట్లో కలర్స్ ఎన్ని ఉన్నాయి మీరు గారు? ఓకే, నెక్స్ట్ దీనికి సంబంధించింది చూద్దాం.
చూడండి, సేమ్ ఇది కూడా లెవెన్ నైంటీ నైన్ పదకొండు వందల తొంభై తొమ్మిది.
ఓకే, లెవెన్ నైంటీ నైన్ అంటే చూడండి ఇదైతే మీకు.
చూడండి, మన దగ్గర క్వాలిటీ కానీ శారీస్ కూడా చాలా లైట్ వెయిట్ వస్తాయి, soft and light weight.
okay,
చూడండి పళ్ళు
బా
చూడండి,
ఇది కూడా eleven ninety nine.
eleven Ninety nine.
Okay, ఇది కూడా మనకు లెవెన్ నైంటీ నైన్. మీరు బాక్స్ పెట్టుకున్నారంటే మాత్రం ఇది ఆరాముగా మీరు two thousand five hundred three thousand వరకు మీరు హ్యాపీగా అమ్ముకోవచ్చు.
ఎలా అంటే అలా దొరుకుతాయి మనకు. సింగిల్ కలర్లో కావాలన్నా దొరుకుతాయి మనకి, అదొకటి ఇదొకటి కావాలన్నా దొరుకుతాయి. లేదు మాకు ఒకటే పీస్ కావాలి పర్సనల్ యూస్కైనా కూడా ఇస్తాం. ఎలా అంటే అలా కస్టమర్స్ కోసం.
ఓకే చూడండి, మనకు శివశక్తి ఫ్యాషన్ నుంచి మీకు బల్క్ కావాలన్నా బల్క్లో దొరికితే, మీకు సింగిల్ పీస్ కావాలి అన్నా సింగిల్ పీస్లో దొరికితే. నెక్స్ట్ ఇంకొకటి చూసేద్దాం.
చూడండి, ఇది కూడా సేమ్ పదకొండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
ఓకే, పదకొండు వందల తొమ్మిది రూపాయలకి ఇంకా ఒకటి కూడా లాంచ్ అయిపోయింది. చూసేద్దాం పట్టు చీరల సునామీ ఇక.
చూడండి ఆఫర్ల సునామీ.
ఓకే
పళ్ళు చూడండి, మొత్తం శారీ బాడీ ఈ విధంగా ఉంటుంది.
ఓకే, వావ్
ఎక్సలెంట్ శారీస్ మాత్రం క్వాలిటీ వైజ్ కానీ మనకి కట్టు చెంగు విషయంలో కానీ ఎక్సలెంట్ ఉంటాయి. చూడండి, చాలా మంది మెసేజ్ చేస్తున్నారు ఎప్పుడు వీడియో వస్తుంది, ఎప్పుడు వీడియో వస్తుంది, రేపు మన వీడియో అప్లోడ్ అవుతుంది. చూడండి, ఇది వచ్చేసి బ్లౌజ్.
వావ్
క్వాలిటీ కూడా పట్టుకొని చూడండి, అసలు చాలా సాఫ్ట్ అండ్ లైట్ వెయిట్.
Okay చూడండి, మనకు క్వాలిటీ వచ్చేసి కూడా మనకు సాఫ్ట్ అండ్ లైట్గా ఉంది. మనకు చాలా చాలా సూపర్ ఉంది చూడండి కలర్ కాంబినేషన్
చూడండి, ఇవైతే అసలుకి ఆన్లైన్లో చాలా మంది ఫొటోస్ పెడుతున్నారు. చూడండి, same saris ఇప్పుడు ఈ కలర్ చేయించాం మీకోసం, చూడొచ్చు.
Okay ఓకే రామా కలర్. ఏ దీని కలర్ కాంబినేషన్ కూడా చూడండి.
చూడండి ఎంత ఎక్సలెంట్, రామాకి with wine, thick sky blue, thick Rama అంటారు కదా అలా.
వావ్
చూడండి, ఇవి ఫ్రాక్స్కి కానీ హాఫ్ శారీస్కి కానీ చూడండి ఈ విధంగా.
ఓకే, ఇప్పుడు వరకు మీకు సౌండ్ బాగా వస్తుంటది, మాకు కూడా చాలా సౌండ్ వచ్చింది.
చూడండి,
వర్షమే వర్షం సూరత్ లో.
సూరత్ లో చాలా వర్షాలు ఉన్నాయండి ఫోర్ డేస్ నుంచి.
ఆ సౌండ్ నుంచే మీకు
కొంచెం వాయిస్ కొంచెం సరిగ్గా రాదు, చూసుకోండి.
ఆ okay ఓకే
ఇది బ్లౌజ్ వస్తుంది ఈ విధంగా. చూడండి, ఇది క్వాలిటీ వైజ్ కూడా ఎక్సలెంట్ ఉంటుంది. మనకి మీనాకారి పట్టు అని కూడా అంటారు. మనకి three thousand five hundred బయట నడుస్తుంది sari, but మన దగ్గర ఓన్లీ పన్నెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
okay okay three thousand five hundred మరి. ఓకే, మూడు వేల ఐదు వందలు నడుస్తుందంట మనకు. ఇక్కడ మాత్రం పన్నెండు వందల తొంభై తొమ్మిది ఏంటంటే చూడండి.
ఇంకా ఇవి చూడండి, మనకి ఇప్పుడు మనకి వెళ్తే ఎట్లా అంటే ఇప్పుడు మనకి వెడ్డింగ్ సీజన్ అందరికీ తెలుసు, పెళ్లిళ్ళ సీజన్. అసలు ఎక్సలెంట్ పట్టు శారీస్ అంటేనే మన సూరత్. చూడండి, ఇవి టెన్ గ్రామ్ గోల్డ్ శారీస్ మొత్తం కూడా టెన్ గ్రామ్ లో.
ఓకే, ఏం పట్టు ఇది? ఏ టెన్ గ్రామ్.
ఇవి చూడండి, పళ్ళు శారీ మొత్తం కూడా చూడండి, ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్ అసలుకి.
ఓకే ఓకే
చూడండి, మనకి మొత్తం మెహందీ గ్రీన్ కే విత్ మనకి wine colour border, pink wine మళ్ళీ చూడొచ్చు శారీస్ కూడా.
వావ్ అబ్బా
ప్రతి ఒక్కరు అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే మన దగ్గర కట్టు చెంగు చూసుకోవచ్చు, వేరే ఎక్కడ తీసుకున్నా మన దగ్గర శివశక్తి ఫ్యాషన్ లో కట్టు చెంగు అండ్ బ్లౌజ్ మీరు కొలుసుకోండి, వేరే శారీస్ తో కంపారిజన్ చేసుకోండి, చాలా తక్కువ వస్తుంది. బ్లౌజ్ అనేది వన్ మీటర్ కంపల్సరీ వస్తుంది.
చూడండి, అసలు శారీ కూడా మనకు కలర్ కాంబినేషన్ కూడా చాలా చాలా బాగుంది అసలుకి.
ఎక్సలెంట్ శారీస్ అసలు.
మోడల్ కూడా చాలా చాలా యూనిక్ ఉంది.
చూడండి, పర్పల్లో మనకి పర్పల్ పర్పల్ అంటున్నారు చాలా మంది.
ఓకే
ఇది కూడా సేమ్ ట్వెల్వ్ నైన్టీ నైన్ లో చూడొచ్చు.
ఓకే ట్వెల్వ్ నైన్టీ నైన్ లో సూరత్ లో ఉన్నోళ్ళు కూడా చాలా మంది విజిట్ చేయొచ్చు హ్యాపీగా ఇక్కడికి వచ్చి.
చూడండి,
మీరు చాలా మంది బట్టల వ్యాపారం పెట్టుకుంటారు కదా, వాళ్ళల్లో కూడా మీకు సింగిల్ కావాలంటే మీ పెళ్ళిళ్ళకి సింగిల్ కూడా సప్లై చేయబడుతుంది. ఒకసారి వచ్చి విజిట్ చేయండి. అసలు సూపర్ డూపర్ కలెక్షన్ అన్నిటికీ
పెళ్ళిళ్ళకి, ఫంక్షన్స్ కి అండ్ హోల్సేలర్స్ ప్రతి ఒక్కరు చాలా మంది ఒకే కలర్ లో చాలా చాలా శారీస్ అడుగుతున్నారు, అందించలేకపోతున్నాం. ఇప్పుడు ఏంటిదంటే స్టాక్ అవైలబుల్ గా ఉంది, కావాలనుకున్న వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి.
తీసుకోండి.
మీకు అనేది ఒక కలర్ లో కూడా కావాలంటే దొరుకుతాయి.
ఓకే, ఒకే కలర్ లో కావాలి అన్నా మీకు దొరికేస్తాయంట. సూరత్ లో ఉన్న వాళ్ళు కావచ్చు, మన సైడ్ ఉన్న వాళ్ళు కానీ ఎవరైనా విజిట్ చేయాలి అనుకుంటే మాత్రం రాధా మాధవ్ టెక్స్టైల్ మార్కెట్ లో ఫస్ట్ ఫ్లోర్ లో మనకు శివశక్తి ఫ్యాషన్ ఉంది చూడండి. నెక్స్ట్ వావ్, బ్లూ కలర్ వచ్చేసి
చూడండి ఈ విధంగా ఇది కూడా మనకి చిన్న బార్డర్లలో తీసుకొచ్చాము, ఎందుకంటే చాలా మంది పెద్ద బార్డర్ పెద్ద బార్డర్ అంటున్నారు. సో వాళ్ళ కోసం చిన్న బార్డర్లో తీసుకొచ్చాం. చూడండి, మనకి ఇవి ప్యూర్ పట్టు శారీస్ కిందకి తక్కువ రావండి.
ఓకే ఓకే ఓకే
మనం అవేవో అరవై వేలు నలభై వేలు పెట్టి కొనుక్కుంటాం, కానీ ఇవేదో మనకి ఓన్లీ పన్నెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు. చూడండి, ఫస్ట్ కాపీ అండి, వాటికి ఏం తక్కువ రావు.
అరవై వేల శారీ ఉన్నట్టునే ఉంది అయితే.
మనకి శారీస్ లో లెంత్ అయినా వీవింగ్ అయినా అసలు ఎక్సలెంట్ శారీస్ వస్తాయి మనకి, ఫ్రెష్ శారీస్.
అసలు మీరు గుర్తు కూడా పట్టలేరు ఇది కట్టుకున్నారంటే
లైట్ వెయిట్, మళ్ళీ చాలా లైట్ వెయిట్ శారీస్ వస్తాయి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ ఈ విధంగా చూడండి.
వన్ అండ్ హాఫ్ మీటర్ ఉంది బ్లౌజ్ అయితే.
చాలా అంటే మీకు బ్లౌజ్ కూడా హెల్దీ ఉన్న వాళ్ళకి కూడా చాలా బాగా సెట్ అవుతుంది.
ఆహా చూడండి, ఇదైతే మనకి సిక్స్టీ థౌజండ్ అట్లా థర్టీ నుంచి సిక్స్టీ థౌజండ్ మధ్యలో ఉన్న పట్టు చీర మాదిరిగానే ఉంది. ఇది మాత్రం మీకు ఫస్ట్ కాపీలో మనకు పన్నెండు వందల యాభై రూపాయలకు మనకు సప్లై చేయబడుతుంది.
చూడండి, చాలా మంది ఆల్రెడీ శారీస్ బుక్ చేసుకున్నారు నిన్న వచ్చాయని చెప్తే, స్టాక్ ఆఫర్ వచ్చింది అని చెప్తే ఈ శారీ చాలా మంది అడిగారు మాకు.
ఓకే వా
చూడండి, ఇది కూడా మనకి ఓన్లీ ట్వెల్వ్ నైన్టీ నైన్ మాత్రమే,
okay twelve ninety twelve ninety nine.
పన్నెండు వందల తొంభై తొమ్మిది. పళ్ళు చూడండి, sari మాత్రం అసలు ఎక్సలెంట్ అండి.
Okay ఓకే శారీ మాత్రం చూడండి.
చాలా మంది మాకు ఇన్స్టాగ్రామ్ లో యూట్యూబ్లలో నడిచే శారీస్ అంటే ఏవైతే ట్రెండింగ్ ఉన్నాయో ఆ శారీస్ పెడుతున్నారు, వాటిని బట్టి మేము రెడీ చేపిస్తున్నాం. ఒక కస్టమర్ అడిగారు, వాళ్ళకి త్రీ కలర్స్లలో అతను ఫైవ్ ఫైవ్ హండ్రెడ్ శారీస్ తీసుకున్నారు.
ఓ
ఫిఫ్టీన్ హండ్రెడ్ శారీస్ ఒక్కతనే బుక్ చేసుకున్నారు. చూడండి, ఈ బ్లౌజ్ వస్తుంది మనకి.
బాబా బాబా బ్లౌజ్ కూడా ఇంత పెద్దగా ఉంది అసలు. కానీ డిజైన్స్ కాంబినేషన్స్ మీరు చూస్తే ఎలా ఉన్నాయో చూడొచ్చు.
బ్లౌజ్ ఎక్సలెంట్ అసలుకి, చాలా షైనీ అండ్ చాలా సూపర్ మన దగ్గర.
అసలు అసలు బార్డర్ కూడా చూడండి, హైలైట్ బార్డర్ కూడా అసలు.
కలర్ పోవడము, మనకు లెంత్ తక్కువ ఉండడము అట్లా ఏముండవు, మనకి ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్ వస్తుంది.
అవును అవునవునవును, చాలా చాలా బాగుంది కూడా మనకు.
చూడండి, ఇప్పుడు చాలా మంది అడుగుతున్నారు పెళ్లిళ్ళకి తీసుకురండి అని.
నాకు మస్తుగా
మన రెగ్యులర్ కస్టమర్స్ ఎవరైతే ఉంటారో, మన పాత కస్టమర్స్ వాళ్ళందరూ అడుగుతున్నారు, సార్ పెళ్లిళ్ళ కోసం గోల్డ్ లో మనకి పింక్ కలర్ బార్డర్ లో తీసుకురండి, మాకు చాలా బుకింగ్స్ ఉన్నాయి అనేసి. సో వాళ్ళ కోసం చూడండి, ఇది కూడా ట్వెల్వ్ నైన్టీ నైన్ మాత్రమే.
ఓకే ఓకే పెళ్ళిళ్ళకి ఇది ఐదు వేల చీర మీకైతే ఇది
చూడండి, మాక్సిమం మీరు పెళ్లిళ్ళకి ఒక మూడు వేలన్నర పెట్టైనా అమ్ముకోవచ్చు.
అమ్ముకోవచ్చు.
చూడండి, ఫైవ్ థౌసండ్ అట్లా శారీ ఓన్లీ కూడా చూడండి ట్వెల్వ్ నైన్టీ నైన్, పన్నెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
బా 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 బా
చూడండి,
కలర్ మీ నేను చీర మేము ఇద్దరం చీర ఇలా అంటుంటేనే మీకు తెలుస్తుంది ఎంత లెంత్ అనేది.
ట్వెల్వ్ నైన్టీ నైన్లో చూడండి మనకి.
ఇది ట్వెల్వ్ నైన్టీ నైనా?
అవును, ట్వెల్వ్ నైన్టీ నైన్.
వా
మీరు ఇంతసేపు ఆన్లైన్లో చూసారు, ఇక్కడ ఉండే త్రీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కి మేము చూపించాము సునీతక్క గారికి.
ఇదైతే నిజం. అసలు మూడు వేల ఐదు వందలు చూపించిండ్రు మనకు ఆన్లైన్ లో.
ఓన్లీ ఇది మనకి ట్వెల్వ్ నైన్టీ నైన్. అసలు శారీ మాత్రం excellent, colour combination కానీ బట్ట కానీ క్లాత్ కూడా అసలుకి మనకి ప్యూర్ పట్టుకి తక్కువ ఉండదండి.
colour combination అలానే ఉంది, డిజైన్ అలానే. అవును, కానీ కస్టమర్స్ చెప్తున్నా ఇది మాత్రం మిస్ చేసుకోవద్దండి, మీరు ఖచ్చితంగా ఫుల్ సాటిస్ఫాక్షన్ అవుతారు.
చూడండి,
ఇదైతే మీకు బాగా ఉన్నోళ్ళు ఉన్నోళ్ళు నాకు తెలిసి ఉన్నోళ్ళ ఏరియాలు ఉన్నోళ్ళు అయితే ఇది minimum eight to seven to eight thousand హరామ్ అమ్ముకోవచ్చు.
ప్రతి ఒక్క శారీకి మీరు సాటిస్ఫాక్షన్ అవుతారండి. శివశక్తి ఫ్యాషన్ క్వాలిటీ మాత్రం ఎక్సలెంట్ ఉంటుందండి.
చూడండి అసలు హరామ్, ఎంత హరామ్ అంటే అంత అమ్ముకోవచ్చు.
సాఫ్ట్నెస్, మళ్ళీ మనకి ప్లేట్స్ కూడా ఎలా అంటే అలా అవుతాయి ప్రతి ఒక్క శారీకి కూడా.
అవును, చాలా చాలా. ఓకే
చూడండి, ప్యారెట్ లో ప్యారెట్ గ్రీన్, ఇది ఎంత మంది అడిగారో వాళ్ళకి తెలుసు. అసలు ఎక్సలెంట్. ప్రతి ఒక్క శారీ కూడా నేను ఇలా చెప్తున్నాను అనుకోకండి, ప్రతి ఒక్క శారీస్ కస్టమర్స్ మా దగ్గర రిక్వైర్ చేసింది ఈ కలర్ లో కావాలి, ఈ విధంగా కావాలి అని, దాన్ని బట్టి మేము చేపించడం జరుగుతుంది.
ఓకే
ఈసారి కాదు, ఎప్పుడైనా కూడా మా రెగ్యులర్ కస్టమర్ చాలా మంది వాళ్ళు తీసుకునే వాళ్ళు వాళ్ళు కాబట్టి చాలా మంది అడుగుతారు అన్నమాట.
ఓకే ఓకే
మనకి యూట్యూబ్లో ఇన్స్టాగ్రామ్లో పేజీలు ఉన్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళు కూడా చాలా బల్క్లో తీసుకుంటారు.
వావ్,
చూడండి మనకి ప్యారెట్ గ్రీన్ కే విత్ పింక్ కలర్ బార్డర్ చూడొచ్చు.
చాలా చాలా చాలా
Excellent colour combination cloth wise కానీ
ఓకే చూడండి మనకి ఎలా ఉందో చూడొచ్చు మీరు కూడా. చాలా చాలా సూపర్ గా ఉంది అసలుకి. నెక్స్ట్ ఇంకోటి కూడా చూసేద్దాం మళ్ళీ మనం.
చూడండి. ట్వెల్వ్ నైన్టీ నైన్లోనే పెళ్లి పట్టు చీరలు, అసలుకి అన్ని కూడా పెళ్లి పట్టు చీరలు పెళ్ళకి బ్రైడల్కి యూజ్ అవుతాయి.
ఓకే
ఇది కూడా అందులో ఒకటి చూడండి.
ఓకే చూసేద్దాం మనం ఫటాఫట్. అసలుకి మనకి పెళ్లిళ్ళ సీజన్ కల్లా మీకు.
చూడండి ఇది పళ్ళు, ఇది వచ్చేసి మనకి శారీ మొత్తం ఈ విధంగా వస్తుంది.
ఓకే ఓకే శారీ మొత్తం ఇది చూడండి బా. కానీ ఈ వివింగ్ శారీస్ మాత్రం సూపర్ ఉన్నాయి అబ్బా, చాలా చాలా సూపర్ ఉన్నాయి వివింగ్ శారీస్.
ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్, ఎక్సలెంట్ అసలుకి మన దగ్గర
అసలు లైట్ వెయిట్ అండ్ లుక్ కూడా మనకు చాలా చాలా బాగున్నాయి.
చూడండి చాలా బాగుంది. Blouse excellent colour combination.
పెద్ద పెద్దగా ఉన్నాయి అసలు, ప్రతిదీ పెద్ద పెద్దగానే ఉంది అసలుకి నిజంగా.
Sari six thirty నా సెవెన్ మీటర్స్ అసలు అర్థం అవుతలేదు, ఒక్కొక్కసారి బాగా పొడుగుంది శారీ కూడా.
అదైతే నిజమా అసలు.
అండ్ ఇది కూడా చూడండి, excellent colour combination.
okay
Colour combination అసలు చూడాలి మీరు.
ఓకే చూడండి దీంట్లో బాగుంది అది వాటర్.
మనకి వాటర్ బ్లూ, వాటర్ బ్లూ కలర్ అంటారు దీన్ని. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్
ఓకే
చూడండి. అండ్ ఇది వచ్చేసి పళ్ళు చూడండి, పళ్ళు twenty four gold, twenty four carat gold లెక్క ఉంది, ప్యూర్.
ఓకే
చూడండి మనకి వాటర్ బ్లూ కలర్ లో చాలా మంది ఇందులో ఇది యాష్ కలర్ అంటారు, కొంతమంది వాటర్ బ్లూ కలర్ అంటారు, కొంతమంది బ్లూ లైట్ బ్లూ అంటారు,
ఒక్కొక్కరు వాళ్ళ వాళ్ళ పేర్లను బట్టి వాళ్ళు అనుకుంటున్నారు అది.
అంతే. చూడండి ఈ విధంగా శారీ మొత్తం ఈ విధంగా వస్తుంది.
ఓకే ఆ మస్తుంది అసలు నిజంగా చాలా చాలా బాగుంది నిజంగా.
చూడండి ఈ విధంగా పళ్ళు వస్తుంది.
డిజైన్ కూడా మనకు చాలా సూపర్ ఉంది ఈ శారీ మాత్రం.
ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్
చిన్న బార్డర్ వచ్చినా కూడా చాలా హైలైట్ తో వచ్చేసింది అసలుకి.
చూడండి.
నెక్స్ట్ ఇంకోటి కూడా చూసేద్దాం మళ్ళీ.
పర్పల్ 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 ఆల్రెడీ నేను త్రీ టైమ్స్ చూపించిన, ఇంకా దీని క్రేజ్ తగ్గలేదు, మళ్ళీ తీసుకొని వచ్చేసినాం థర్టీన్ నైన్టీ నైన్లో.
ఓకే
ఇవి మాత్రం లిమిటెడ్ ఉన్నాయండి, ఎందుకంటే మాకు కూడా ఇక రెడీ చేపించి అనిపిస్తుంది ఇక అయిపోయింది ఇది అనేసి. So thirteen ninety నైన్లో తీసుకొచ్చాను చూడండి.
okay ఓకే ఇంకా లాస్ట్.
యాక్చువల్లీ ఇది నేను ఫిఫ్టీన్ నైన్టీ నైన్కి అప్పుడు అమ్మాము, ఇప్పుడు థర్టీన్ నైన్టీ నైన్కి ఇస్తున్నాం చూడండి.
ఓకే థర్టీన్ నైన్టీ నైన్, పదమూడు వందల తొంభై తొమ్మిది.
చాలా తక్కువ శారీస్ ఉన్నాయి ఇందులో, చాలా అంటే చాలా తక్కువ శారీస్ ఉన్నాయి చూడండి.
ఓకే డిజైన్ కూడా బాగుంది, చిన్నగా ఎలా కావాలంటే అలా చిన్న light weight కావాలంటే.
చాలా బాగుంటుంది. ఇది blouse, red colour blouse,
Okay red colour blouse చాలా చాలా బాగుంది.
border combination. అండ్ చాలా మంది అంటున్నారు తక్కువ రేట్లో తక్కువ రేట్లో తీసుకురండి. మీరు pure raw mango silk saris బయట టూ త్రీ థౌసండ్ పెట్టి seven eight thousand fifteen thousand saris కూడా ఉన్నాయి. నేను వాటిలో సెమీ తీసుకొని వచ్చాను, నేను ప్యూర్ అని చెప్పట్లేను. వాటి ఫస్ట్ కాపీ ఓన్లీ ఐదు వందల తొంభై తొమ్మిది మాత్రమే.
ఓకే ఐదు వందల తొంభై తొమ్మిదికి రా
చాలా సాఫ్ట్ అండ్ చాలా ఎక్సలెంట్ శారీస్ ఇవి చూడండి. మనకి పళ్ళుకి కూడా టెజల్స్ ఇచ్చారు చూడండి. శారీ మొత్తం ఈ విధంగా వస్తుంది.
రా మ్యాంగో శారీస్ ఇవి అయితే మనకి.
Raw semi raw mango silk saris ముందే చెప్తున్నాను.
Okay semi wrong కానీ దానికి తీసిపోదు ఇది.
మ్యాంగోస్ మీరు గుర్తు పట్టలేరు, లైట్ వెయిట్ అట్లా ఉంటుంది, ఎక్సలెంట్ లైట్ వెయిట్. మీరు ఇది సేల్ చేసుకోవాలన్నా కూడా ట్వెల్వ్ హండ్రెడ్కి ఈజీగా సేల్ చేసుకోవచ్చు. బిజినెస్ పర్పస్ అయితే మీరు కట్టుకున్నా కూడా ఎక్కడ కొనుక్కున్నారు అనేసి ఖచ్చితంగా అడుగుతారు తక్కువ రేట్లలో.
ఖచ్చితంగా అడుగుతారు.
ఇది మనకి బ్లౌజ్ చూడండి, బార్డర్ కాంబినేషన్. దీనికి కట్టు చెంగే రాలేదు చూడండి ఒకసారి మీరు, టోటల్ వీవింగ్ వచ్చింది
అవును, కట్టు చెంగు రాలేదు, కంటిన్యూగా ఉంది. లైట్ వెయిట్, అసలు నేను పట్టుకుంటుంటే కూడా ఇది ఎంత లైట్ వెయిట్ ఉందో బా అన్నట్టు అనిపించింది నాకైతే అసలు.
చూడండి. ఇందులోనే కలర్స్ అన్ని ఓపెన్ చేయలేను, ఇందులోనే కలర్స్ చూడండి.
Okay okay
Purple with red and రా ఏమంటారు రామా విత్ బ్లూ.
ఓకే
ఒక్కసారి పింక్ అయితే ఓపెన్ చేస్తాను చూడండి. ఈ pink excellent colour combination.
okay pink and green.
మళ్ళీ మన వాళ్ళు పింక్ అసలుకే పింక్ పింక్ అంటారు చూడండి, పింక్ విత్ గ్రీన్. ఇది కూడా సేమ్ కలరు. మళ్ళీ ఇది రాణి పింక్, నార్మల్ పింక్ కాదు చూడొచ్చు.
కానీ బాగుంది రాణి పింక్, ఎంత సూపర్ ఉంది అసలుకి.
ఇవి కూడా లిమిటెడ్ స్టాక్ ఉన్నాయండి, ఎందుకంటే తక్కువ రేట్లో మనం శారీస్ పెడతాం కదా, ఒక్కరే బుక్ చేసు అంటే టూ త్రీ మెంబర్సే బల్క్ బల్క్ లో బుక్ చేసుకుంటున్నారు.
ఓకే, ఇది మాత్రం మీరు మిస్ చేసుకోవద్దండి. ఐదు వందల తొంభై తొమ్మిది, తొంభై ఐదా తొంభై తొమ్మిదా?
ఐదు వందల తొంభై తొమ్మిది. అండ్ ఇంకొకటి బ్లూ విత్ రెడ్, అండ్ ఇంకొకటి ఎవర్ గ్రీన్ కలర్, మన గ్రీన్ విత్ చిల్క పచ్చ విత్ మనకి రామా బ్లూ బార్డర్ చూడండి.
ఓకే, చిలక పచ్చిక మస్తు అసలుకి మిస్ చేసుకోరని నేను అనుకుంటున్నా. వీడియో పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి, లేకపోతే వాట్సాప్ లో కాంటాక్ట్ కండి. ఈ చీరలలో మీకు ఫ్యాక్టరీ టు కస్టమర్ అసలుకి వీళ్ళే తయారు చేస్తారు కాబట్టి ఇంత తక్కువ రేట్ అని చాలా మంది కన్ఫ్యూజన్ కన్ఫ్యూజన్ మంచిగా ఉన్నాయా లేదా అనే, పంపిస్తారా లేదా అనే క్వశ్చన్సే పెట్టుకుంది. SUNITA DHARUR YouTube channel చూసి ప్రతి ఒక్కరు చెప్తున్నా, మీరు ఏది చూసి అదే వచ్చే కంపెనీలే నేను సెలెక్షన్ చేసి లిమిటెడ్ గా తీస్తున్నా మీ గురించి. వేణుగారు వచ్చేసి ఇది ఆల్రెడీ వన్ ఇయర్ అయింది, మీ అందరికి సుపరిచయం, చాలా మంది ఉన్నారు. మిస్ కారని నేను అనుకుంటున్నా. వీడియో పైన ఉన్న నెంబర్కి కాల్ చేసినా, వీడియో కాల్ చేసినా వీళ్ళు మీకు సప్లై అనేది మీకు ఎన్ని రోజులు పడుతుంది అదొకటి చెప్పండి.
ఫైవ్ టు సెవెన్ డేస్ పడుతుంది ఖచ్చితంగా. ఇప్పుడు వర్షాలు ఉన్నాయి కాబట్టి టూ త్రీ డేస్ ఎక్కువ కూడా అవుతాయి అక్క, ఫస్ట్ చెప్తున్నాను.
ఓకే, ఉన్నది ఉన్నట్టు చెప్పేస్తున్నా, మిస్ కారని నేను అనుకుంటున్నా. ఓకేనా ఫ్రెండ్స్, ఇక thank you so much Venu గారు.
Thank you అక్క.